aicc ఇన్ఛార్జ్ మీనాక్షిని తప్పించే ప్రయత్నం చేస్తుండా రేవంత్ రెడ్డి? ఆమెతో కష్టమనే భావిస్తుండా? ఎందుకంటే ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే మళ్ళా అంటే గతంలో హెచ్సియు భూముల విషయంలో మీనాక్షి ఎంటర్ అయినప్పుడు ఈమె ప్రభుత్వ విషయాల్లో సెక్రటేరియట్కి వచ్చి కూడా ఈమె తలదూరుస్తుందని చెప్పేసి ఆయన అనుంగు మీడియాలో వార్తలు రాపించిన వైనం చూసినాం. అంటే వీళ్ళకు నచ్చలేదనుకో రాహుల్ గాంధీ మీద కూడా వీళ్ళు వ్యతిరేక వార్తలు రాపిస్తారు. అఫ్ కోర్స్ అందులో పెద్ద మీనాక్షి విషయంలో ఇదేం పెద్ద భయపడతారని ఏం లేదు. మళ్ళా సేమ్ ఇప్పుడు అదే మొదలైంది. ఏంటి, ఈమె జోక్యం ఎక్కువైంది, ఆమెతో కష్టమే అనేటట్టుగా. కాకపోతే ఇక్కడ హైకమాండ్ దగ్గర రేవంత్ రెడ్డి పప్పులు ఉడుకుతలేవు కానీ లేకపోతే బాజాబ్తా నేను కావాలనా ఆమె కావాలనా అని అంటాడు ఆయన. ఇందులో ఎలాంటి శశభిషాలు లేవు. కాకపోతే ఇక్కడ అవకాశం లేదు, ఎందుకంటే ఆయనకు నో ఎంట్రీ. సో అక్కడ aicc గేట్లు ఆయనకు మూసుకుపోయినాయి. ఇప్పుడు ఎట్లుందంటే ఆయన పరిస్థితి, బాబా బాబా బాబు ఒక్క ఫోటో అన్న కనీసంగా, ఎందుకంటే ఇక్కడ అంతా నన్ను ఎక్స్లో దుమ్మెత్తి పోస్తున్నారు, సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోస్తున్నారు. అసలు రేవంత్ రెడ్డిని రాహుల్ గాంధీ దేక్తలేడు. సో అటు పీసీసీ ప్రెసిడెంట్ కుటుంబంతో ఫోటో దిగుతాడు, సీతక్కకు అపాయింట్మెంట్ ఇస్తాడు, బట్టికి ఇస్తాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇస్తాడు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రికి మాత్రం రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇస్తలేడు. ఎందుకంటే ఈయన చేసే కార్యక్రమాలు ఏవి ఆయనకు నచ్చుతలేవు కాబట్టి అపాయింట్మెంట్ ఇస్తలేడు. సో కనీసం ఎప్పుడన్నా ఒక ఫోటో దిగే అవకాశం అన్న వస్తే ఇప్పుడు ఆ ఫోటో దిగి చూసినావా మా మధ్యలో ఏమీ లేవు, అనవసరంగా మీరే ఇది చేసుకురని. నిజంగానే రాహుల్ గాంధీ కనుక ఈయనకు చీమంత అవకాశం ఇచ్చినా ఏనుగన్ని మాటలు చెప్తాడు ఇప్పుడు మీనాక్షి పైన. ఆ అవకాశం లేక ఏం చేస్తున్నా అంటే నాకు ఈమెతో కష్టం అనేది అక్కడ చెప్పలేక ఈమె అనవసరంగా ప్రభుత్వ కార్యకలాపాల్లో ఈమె జోక్యం చేసుకుంటున్నదనేసి ఈరోజు మీనాక్షి మీదనే విషప్రాతలు రాపిస్తున్నారు. అంటే ఇక అర్థం చేసుకోవచ్చు. ఇక ప్రతిపక్ష పార్టీ ఓ లెక్కన ఈ విషం జిమ్మే వార్తల విషయంలో aicc దూతగా చాలా క్రమశిక్షణ కలిగిన ఒక వ్యక్తి, చాలా లాయల్ పర్సన్, నమ్మిన వ్యక్తి బాగా రాహుల్ గాంధీ కుటుంబానికి, అలాంటి వ్యక్తినే వీళ్ళు ఈరోజు బర్బాద్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఇంకా మిగతా పెద్ద వీళ్ళకు లెక్క అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఏ రకంగా దీన్ని మసిపూసి మారేడుకాయ చేస్తారు అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పాలి.